పిమ్మట హస్తినాపుర సింహాసనాన్ని చిత్రాంగదుడు అధిష్ఠించాడు. అతను బలశాలి, ధైర్యవంతుడు. కాని అతని పాలన ఎక్కువ కాలం నిలవలేదు. అదే పేరుతో ఉన్న ఒక శక్తివంతమైన గంధర్వుడితో పోరాడి అతని చేతిలో ఓడి ప్రాణాలు విడిచాడు. హస్తినాపురం తిరిగి విషాదంలో మునిగిపోయింది. వారసత్వం ప్రశ్నార్థకంగా మారింది. భీష్ముడు దుఃఖసాగరంలో మునిగినా తన ప్రతిజ్ఞను గుర్తు తెచ్చుకుని ధర్మాన్ని నిలబెట్టడానికి సిద్ధమయ్యాడు. ఆపై సింహాసనాన్ని చిన్నవాడైన విచిత్రవీర్యుడు అధిష్ఠించాడు. అతనింకా యుక్తవయస్కుడే. సత్యవతికీ భీష్ముడికీ విచిత్రవీర్యుడి వివాహం, వంశవృద్ధి గురించిన చింత మొదలైంది. రాజవంశం నిలబడాలి అంటే ఆయనకు పుత్రులు ఉండాలి. వారసులు లేకపోతే కురువంశం అంతరించిపోయే ప్రమాదముంది. ఆ రోజుల్లో కాశీదేశపు మహారాజు తన ముగ్గురు అందమైన కుమార్తెలకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. వారి పేర్లు అంబా, అంబిక, అంబాలిక. వారు గొప్ప.